పల్నాడు జిల్లా నర్సారావుపేట వాసవి డిగ్రీ కాలేజ్ 23వ యానివర్స్ డే సందర్భంగా కరస్పాండెంట్ శ్యామ్ ప్రసాద్, కాలేజీ స్టాఫ్ అందరూ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మరియు సివిల్ జడ్జ్ ఆశీర్వాదం పాల్ మరియు నర్సారావుపేట డిఎస్పీ కె నాగేశ్వరరావు పాల్గొన్నారు. ట్రాఫిక్ సిఐ లోకనాథం మాట్లాడుతూ చెడు వ్యసనాలకు ఎవరు కూడా బానిస కాకూడదని, ఉన్నత స్థితిలో అందరూ బాగా చదువుకోవాలని తెలియజేశారు.
విద్యా దదాతి వినయం అంటే చదువుకుంటే వినయం వస్తుందంట, అంతేనా? బట్ మీ అందరికి ఉందా ఆ వినయం? ఉందా? అలా ఉంటే చాలా హ్యాపీ మీ అందరికి. God bless. తర్వాత మనము 5 సూత్రాలు పాటించాలి లైఫ్లో. లైఫ్ అయినా చదువు అయినా ఏదైనా. ముందు డిసిప్లిన్, ముఖ్యంగా డిసిప్లిన్. నేను వచ్చినప్పటి నుండి కేకలు వినపడుతూనే ఉన్నాయి. మేబీ డీజే మహత్యం అయి ఉండొచ్చు. సో it's very nice, ఎందుకంటే మీ జనరేషన్ మీరు హ్యాపీగా ఉండాలి. డిసిప్లిన్ అంటే పొద్దున్నే లేచి పళ్ళు తోముకోవటం, లేకపోతే బట్టలు వేసుకోవటం, స్కూల్కి వెళ్ళటం ఇలాంటివి కాదు. డిసిప్లిన్ అంటే ఒక హార్డ్ వర్క్. మీ అందరిలో ఎవరికి తెలుసు, మనకి ఫుట్బాల్ ప్లేయర్ ఉన్నాడు ఒకతను. ఆ ఫుట్బాల్ ప్లేయర్ తను ఎంతో హార్డ్ వర్క్, అంటే అతను ఒక చోట చెప్తాడు, టాలెంట్ ఉంటేనే సరిపోదు, హార్డ్ వర్క్ కూడా చేయాలి. సో ఆ హార్డ్ వర్క్ను మనము చదువులో భాగంగా జీవితంలో కూడా అన్వయించుకోవాలి. మైక్ టైసన్ ఎంతమందికి తెలుసు? బాక్సర్ తెలుసు కదా, బాక్సర్, వరల్డ్ బాక్సర్. ఒకప్పుడు చాలా కష్టపడి కన్సిస్టెన్సీతో అతను ఎంతో శ్రమించి వరల్డ్ బాక్సర్ అయ్యాడు. బట్ మీరు ఎప్పుడైనా అతని లైఫ్ చూస్తే మళ్ళీ తర్వాత పతనం అయ్యాడు. సో అతనికి ఉన్న అలవాట్ల వల్ల. కానీ మనం ఎప్పుడూ అలా చేయకూడదు. మనకు ఒక సక్సెస్ ఒకటి మొదలు పెట్టగానే దానికి మనం ఇంకా ఇతర వ్యక్తులకి ఇన్స్పిరేషన్గా ఉండేటట్టు ఆ సక్సెస్ పైకి తీసుకెళ్ళాలి. సో ఆ డిసిప్లిన్ అలవర్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే థాట్ ప్రాసెస్. థాట్ ప్రాసెస్ అంటే మన థాట్స్ ఎలా ఉండాలంటే, మన చుట్టూ పరిస్థితులు ఎంత క్లిష్టంగా ఉన్నా కూడా మనం నిబ్బరంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలి, ఆ పరిస్థితులను ఎదుర్కోగలగాలి. ఇంకొకటి డిజైర్. సచిన్ ఉండే డిజైర్ వల్ల ఆయన 16 ఏళ్లకు క్రికెట్లోకి వచ్చాడు. సో ఆయనకు అంతులేని డిజైర్. మీకు తెలుసా, క్రికెట్ అంటే సచిన్ కాదు, సచిన్ క్రికెట్ దేవుడు. సచిన్ అంటే క్రికెట్, అది గుర్తొస్తుంది మనకి. సో ఆ డిజైర్ అనేది మీలో ఉండాలి. తర్వాత ప్లానింగ్, లైఫ్లో మనకి ఎప్పుడు ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్ అలీబాబా అని మనకి ఈ కామర్స్ అతను ఒక అతను ఉన్నాడు. అతను ఎప్పుడు ఎవ్రీడే ప్లానింగ్ వేసుకోడట. అతని డైరీ మొత్తము 1 ఇయర్కి డైరీ మొత్తం ఉంటుందట. ఈ వారంలో 60 టాస్కులు చేయాలి, ఒక నెలలో ఒక 100కి ఎబో చేసుకోవాలి, అలాంటి టాస్కులు పెట్టుకుంటాడట. సో ఆ ప్లానింగ్ అనేది కూడా మన లైఫ్లో చాలా ముఖ్యం. అది చదువులోనైనా సరే, జాబ్లోనైనా సరే, ఎక్కడైనా సరే ప్లానింగ్ అనేది చాలా ముఖ్యము. మీకు దాని గురించి ఎండమూరి వీరేశలింగం ఒక చోట టైం మేనేజ్మెంట్ అని ఒక బుక్ రాశాడు. విజయానికి 5 మెట్లు, విజయానికి 6 మెట్లు అని. తప్పకుండా బుక్స్ చదవండి, బుక్స్ చదవటం అలవాటు చేసుకోండి, చాలా మంచి విషయాలు తెలుస్తాయి మనకి. ఇంకొకటి ఏంటంటే, తర్వాత మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన ఈ స్వేచ్ఛను, అది స్వేచ్ఛ అనుకుంటారో ఏమో, మేము ఈ జాబ్లో భాగంగా చూస్తూ ఉంటే చాలా కేసుల్లో దిశ కేసులు ఉంటాయి. దిశ కేసులు అంటే ఈ 16 ఇయర్స్, 17 ఇయర్స్ వీళ్ళంతా వెళ్ళిపోయేసి మళ్ళీ తిరిగి వచ్చి మేము కొన్నిసార్లు వాళ్ళ స్టేట్మెంట్లు రాస్తూ ఉంటే ముఖ్యంగా అబ్బాయిలకి దీనివల్ల చాలా నష్టం జరుగుతూ ఉంది. అబ్బాయి ఏమో అబ్యూజ్డ్ అవుతున్నాడు, అమ్మాయి ఏమో విక్టిమ్ అవుతుంది. సో లైఫ్ అక్కడే మీకు ఖతం అవుతుంది. వన్స్ ఎఫ్ఐఆర్ మీ మీద బుక్ అయితే మాత్రము లైఫ్ ఉండదు. అంటే తర్వాత మళ్ళీ మీరు మారిపోయి మళ్ళీ ఆ కేసు నుండి బయటపడి మళ్ళీ వెళ్ళొచ్చు. బట్ ఎప్పుడు కూడా అలాంటి ఎఫ్ఐఆర్ బుక్ కాకుండా చూసుకోండి. ఇందాక సార్ చెప్పినట్టు డ్రగ్స్ మాఫియా కూడా చాలా వచ్చింది ఇక్కడ. చాక్లెట్స్.
రెస్పెక్టెడ్ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్ రాము గారికి, మా సిఐ గారికి, తమ్ముడు శ్యామరావు గారికి, అదేవిధంగా మరి పెరల్స్ ఉన్నటువంటి వాసవి డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ మీ అందరికి కూడా నా ఆశీస్సులు. మరి ఇక్కడ మీ ఉత్సాహం చూస్తూ ఉంటే మరి ఈ కాలేజీలో ఎంత మంచి అట్మాస్ఫియర్ ఉందో అర్థమవుతా ఉంది. మరి ఇది మీరు డిగ్రీలో ఉన్నప్పుడు మీ భవిష్యత్తుకి మరి మంచి బాట వేసుకోవాలా, చెడు బాట వేసుకోవాలనే దానికి ఈ 3 ఇయర్స్ పీరియడే మీ యొక్క లైఫ్ని డిసైడ్ చేస్తుంది. మీరు చాలా జాగ్రత్తగా ఈ పీరియడ్ని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని కాలేజీకి పంపిస్తే మీరు ఈ కాలేజీలో మిమ్మల్ని పూర్తిగా మంచి ప్రయోజకులుగా చేయడానికి మీ డైరెక్టర్ కానీ మీ యొక్క అధ్యాపకులు కానీ ఎంతో శ్రమటోడ్చి మిమ్మల్ని తయారు చేసి ఈ యొక్క మంచి కాలేజీకి ఎక్కడికి పోయినా మీరు మంచి ఉద్యోగాలు సాధించినప్పుడు మీరు ఎక్కడ చదివారు అంటే మేము వాసవి డిగ్రీ కాలేజీలో చదివాము అని మీరు గర్వంగా చెప్పుకోవడానికి, ఈ యొక్క కాలేజీకి మంచి పేరు తీసుకురావడానికి మీకు మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు భవిష్యత్తులో ఒక డిసిప్లిన్ సోల్జర్గా, ఇప్పుడు చాలామంది మంచి క్లవర్ స్టూడెంట్స్ ఉంటారు.
మా డిఎస్పి సార్ గారికి, అలాగే వాసవి కాలేజు యాజమాన్యానికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అందరికీ ముందుగా పరీక్షకు సంబంధించి ఆల్ the best తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా సంతోషం, బాగా డ్యాన్సులు చేస్తున్నారు. కానీ ఈ చదువుకుని మీరందరూ కూడా డిగ్రీ కాలేజీ స్టూడెంట్స్. నాకు తెలిసి సార్, ఏ ఇయర్ మీరందరూ కూడా ఫైనల్ ఇయర్, ఫైన్. సరే, ఏదైనా కానీ మనకి ఎడ్యుకేషన్ సంబంధించి డిగ్రీ అనేది ఫైనల్. ఇంకా అక్కడితో ఎడ్యుకేషన్ చాలా వరకు చాలా మంది ఆగిపోయి వృత్తిపరంగా వెళ్ళిపోతుంటారు. కాకపోతే మీరందరూ కూడా ఈ టైంలోనే మీ యొక్క లక్ష్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఇప్పుడుండే జనరేషన్ అందరికీ కూడా పేరెంట్స్ వాళ్ళు ఎంత కష్టపడినా కానీ మీకోసం ఏమీ ఆలోచించకుండా, మీకేమీ చెప్పకుండా బాగా చదువుకోమని చెప్పేసి కాలేజీకి పంపిస్తున్నారు. బట్ ఇక్కడ కొంతమందిని ఉద్దేశించి, అంటే ఈ వేదిక లాంటిది కాకపోవచ్చు, కొంతమంది పిల్లల్ని మేము చూస్తున్నాం కాబట్టి దాని గురించి మీకు చెప్తా ఉన్నా. ఇందాక ఎస్పీ సార్ కూడా చెప్పారు, చాలా మంది డ్రగ్స్కి, గంజా ఇటువంటి వాటికి అలవాటు పడి కొన్ని జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అలాగే కొన్ని నిర్లక్ష్యమైన పనులు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మా ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే చాలా మంది పిల్లలు ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు కొంత జాగ్రత్త తీసుకోకుండా ట్రిపుల్ రైడింగ్ కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఇలాంటివన్నీ చేసి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ టైం అనేది లక్ష్యం మీద కొంచెం దృష్టి పెట్టండి. కాకపోతే ఈ వయసులో చాలా మందికి అర్థం కాదు, ఒక టైం అయిపోయి.
కాలేజ్ యానివర్సరీకి మమ్మల్ని పిలవడంతో మమ్మల్ని కూడా ఎప్పుడో మా కాలేజ్ డేస్కి తీసుకెళ్లారు మీరు. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి ఆశీర్వాదం విభాగం మేడం గారికి, ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మేడం గారికి, అలాగే కాలేజ్ తాలూకా శ్యామ్ గారికి, ప్రిన్సిపాల్ గారికి పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. So you are all waiting for cultural ఉన్నాయేమో నెక్స్ట్ తీసుకోను. మీ అందరినీ ఒకసారి చూస్తుంటే the variance of the youth, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా చక్కగా ప్రిపేర్ అయ్యి హ్యాపీ టర్న్అవుట్తో వచ్చున్నారు. I wish you the same turnout will continue in your entire life. ఇంకా ఎక్కువ వెనకాల అబ్బాయిలు కొద్దిగా ఆగాలి, లాస్ట్ బాయ్స్ కొద్దిగా ఆగాలి. 5 minutes please bear with us. ఇందాక మేము వస్తున్నప్పుడు మీరు డీజేలతో చాలా పెద్ద welcome పెట్టారు, చాలా బిగ్ సౌండ్తో మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. సో లైఫ్లో మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మాకు welcome చెప్తున్నటువంటి మీరు ఏ విధంగా అరేంజ్ చేశారో అంతకంటే పెద్ద స్వాగతాలతో మీరు జీవితంలో ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని కోరుకోండి. మీలో ఎప్పుడైతే ఒక డిటర్మినేషన్ తీసుకుంటారో ప్రతి ఒక్కరికి కూడా, these are all degree college students, 13 to 19 ఏజ్లో మీరేమి డెసిషన్ తీసుకోకపోయినా, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా కూడా వాటిని సరిదిద్దడానికి మీ పేరెంట్స్ కానీ, మీ తాలూకా టీచర్స్ కానీ, మీ సొసైటీ కానీ వాటిని సరిదిద్దడానికి, వాటిని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తారు. Once you cross that teenage 19 దాటిన తర్వాత మీరు లైఫ్లోకి ఎంటర్ అయిపోయినట్టుగా లెక్క. సో బిలో 25లో మీరు ఎవరైతే మీ జీవితానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటారో మీ రిటైర్మెంట్ స్టేజ్ 60, 62లప్పుడు ఈ నిర్ణయం మిమ్మల్ని అప్పుడు ప్రశ్నిస్తుందా, సమాధానపరుస్తుందా అని తెలుస్తుంది. మీరు తీసుకున్న ఆ నిర్ణయం అప్పుడు మీకు గుర్తుకొస్తుంది, నేను అప్పుడు సరైన నిర్ణయం తీసుకోలేదు, ఈ ట్రాప్లోకి వచ్చాను అనవసరంగా అని చెప్పి. కాబట్టి డెసిషన్స్ తీసుకునేటువంటి వయసులో మీరు వచ్చారు. సో డిస్క్రిమినేషన్ ఉండాలి, డిటర్మినేషన్ ఉండాలి. మీ డిటర్మినేషన్ ఎంత బాగా ఉండాలి అంటే మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దాన్ని ఇష్టపడడం కాకుండా ప్రేమించడం నేర్చుకోవాలి. ఈ నిర్ణయం కోసం నా లైఫ్లో వాల్యుయబుల్ కొన్ని ఇయర్స్ని నేను సాక్రిఫైస్ చేస్తాను. If you want to become a civil servant, 20 నుంచి ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్ మీరు కంప్లీట్గా దాని మీద వర్కౌట్ చేస్తేనే మీరు యూపీఎస్సీ క్లియర్ చేయగలుగుతారు. You want to choose judicial level.